మా ఇద్దరు పాపలు చేసే గులాబ్ జాములు. అమ్ములు నీకేమైందిరా, శివం వస్తుందా నీకు?
నీకు శివం వస్తుంది.
హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel Madevi vlogs. So ఈరోజు maa devi vlogsలో మా పాపలు చూసిరా, మా ఇద్దరు పాపలు చేసే గులాబ్ జాములు ఇవి. ఇగో డిమార్ట్లో మొన్న డిమార్ట్లో పోయినప్పుడు గులాబ్ జామ్ ప్యాకెట్ చేసినాము.
డిమార్ట్లో తెచ్చిన.
సో గులాబ్ జాములు దీన్ని చాలా రోజులు అయింది. అవి ఆమెకు ఇష్టమే, గులాబ్ జామ్ అంటే ఇష్టమేనా నాకు,
ఫస్ట్ నేను తినకపోతుండే ఫస్ట్ నేను తినకపోతుండే ఒక ఫంక్షన్లో తిన్నప్పటి నుంచి ఇష్టం.
ఈమెకి కూడా ఇష్టమే. అప్పటి నుంచి మీకు గులాబ్ జాములు ఇష్టం అంట. అయితే మొన్న డిమార్ట్కి పోయినప్పుడు గులాబ్ జామ్ తెచ్చినాము, అది పౌడర్ తెచ్చినాము.
Makes ninety to hundred jamun.
ఇది Hundred వస్తాయంట. ఇక్కడ పాలు గిట్ట రెడీ పెట్టుకుంది. సో ఇప్పుడైతే ఏం చేస్తున్నావు దాన్ని నీకు తెలుసా అది చేయడం? ఏం చేస్తావు చెప్పు.
ఇవి దీంట్లో కొంచెం పోసి ఈ కొంచెం కొంచెం పాలు పోసుకుంటా పిండిలాగా కలపాలి.
సో అది సగం ఇప్పేసి కట్ చేసి సగం పోసి మరి. సో ఇప్పుడైతే గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేస్తుంది. అది సగం సగం పిండి. వాళ్ళు గులాబ్ జాములు రెడీ చేస్తారు. మీరైతే వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాసన ఇప్పుడే వచ్చేస్తుంది.
మంచిగా ఫ్లేవర్, గులాబ్ జామ్ ఫ్లేవర్ వచ్చేస్తుంది అప్పుడే. నువ్వు తిన్నావా అమ్ముగా గులాబ్ జామ్ తిన్నావా ఎప్పుడన్నా?
తిన్నది అప్పుడు మనం చేసినప్పుడు.
తిన్నావా? ఇష్టమా నీకు? చాలు చాలు చాలు.
చాలా
సో ఇంత చేస్తున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి.
ఇంకా సగం చల్లబెట్టాలి.
అవి కూడా చాలా అవుతాయి గులాబ్ జాములు. మంచిగా పక్కకు పెట్టేసి ప్యాకెట్. సో సగం అయితే వేసినాం ఇప్పుడు. ఇప్పుడు ఆ సగంలో ఏం చేయాలంటే, ఏం చేయాలి దీంట్లో
పాలు పోసుకుంటా కొంచెం కొంచెం పాలు పోసుకుంటా పిండిలా కలపాలి.
పాలు పోసుకుంటే పిండిలో కలిపేసేయాలి. సో పోసి మరి పోయి మొత్తం పోయి
మొత్తం కొంచెం వస్తుంది.
సా
ససా ఇదిగో
సో చూసిరు కదా, ఇన్ని పాలు అయితే పోసింది ఇప్పుడు.
నేనంట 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 డాడీ నేనంట.
సరే సరే అందులే. సో ఇంకా కొన్ని పాలు పోసుకుంది. పిండి కరెక్ట్గా ఎట్లా ఉండాలంటే చపాతీ పిండిలాగా కావాలన్నమాట ఇది. సో గులాబ్ జాములు అయితే నాకు కూడా ఇష్టమే, కాకపోతే ఎక్కువ తినొద్దు, స్వీట్ ఎక్కువ తినొద్దు.
నాకు ఇష్టం, దగ్గరికి ఇష్టం.
ఫ్యాట్ వస్తుంది
కలుపు మంచిగా కలుపు. ఇంకా కొన్ని పాలు పోసుకో.
మొత్తం.
ఓకే, ఒక గ్లాసులు పాలు అయితే వేసేసినాము. సో కరెక్ట్ సరిపోతుంది.
ఈరోజు ఫస్ట్ టైం చేపిస్తున్నాం మా పిల్లలతో స్వీటు. సో వీళ్ళకి కూడా అలవాటు కావాలి కదా, అందుకని చేపిస్తున్నాం గులాబ్ జాములు ఇవి. ఇంకా వాళ్ళకి నచ్చినప్పుడు ఎప్పుడైనా చేసుకొని తినచ్చు. చేసుకుంటారు ఎప్పుడైనా? ఎప్పుడు పడితే అప్పుడు కాదు,
ఓన్లీ ఫెస్టివల్.
ఎప్పుడన్నా. సో మంచిగా మంచిగా పిసుకా పిండి, కింద పడనీయకు. అమ్ములు నీకేమైందిరా?
నీకు శివం వస్తుంది.
శిగం వస్తుందా నీకు? శిగం వస్తుందా నీకు? నీకు తెలుసా శిగం అంటే? దేవుడు వస్తుందా? లేవా అట్లా వండుకోవద్దు మళ్ళా.
ఒకరోజు ఈమె చిన్న ఉన్నప్పుడు కోడిని పట్టుకుంది.
చిన్నగా ఉన్నప్పుడు అందరూ అన్నీ చేస్తారు కానీ పెద్దగా అయినాకనే భయపడతారు అన్నీ. ఇట్లా పిండి అయితే మొత్తం ఇట్లా గట్టిగా మంచిగా విసుక్కోవాలి. ఇంకొన్ని పాలేద్దాం మరి కొంచెం, ఒక్క నిమిషం ఉండు.
కొన్ని
సో అట్లా మొత్తం పిండి అయితే మంచిగా ఇట్లా విసి పిసకాలి. ఇట్లా విసికిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలన్నమాట గులాబ్ జాములకి. నీకు ఇష్టమా గులాబ్ జామ్? చాలా ఇష్టమా? కొంచెం ఇష్టమా?
తిన్న తర్వాత
కష్టం.
కొంచెం ఇష్టమా? ఈమెకేమో చాలా ఇష్టం. పొద్దుగాల నుంచి అడుగుతుంది గులాబ్ జామ్ చేయి, గులాబ్ జామ్ చేయరా.
నిన్న రాత్రి నుంచి కూడా అడిగిన.
నిన్న రాత్రి నుంచి అడుగుతుంది గులాబ్ జామ్ చేయమని. సో చేసేస్తాం ఫ్రెండ్స్. ఇక చూసిరు కదా, మొత్తం పిండి అయితే ఇట్లా ముద్దలా చేసేసుకొని ఇట్లా చేస్తుంది ఈమె. చిన్న చిన్న బాల్స్ చేస్తుంది. చూపెట్టు బాల్స్ ఎంత ఏ సైజు చేస్తున్నా. ఇది చిన్న చిన్న బాల్స్ చేస్తుంది. అట్లా బాల్స్ చేసిన తర్వాత మొత్తం చూపిస్తాం ఒకసారి. ఆ బాల్స్ మొత్తం అన్నీ చేసిన తర్వాత చూపిస్తాం, ఓకేనా? మళ్ళీ పెట్టు ఇప్పుడు. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని పెట్టుకుంటారు. పెట్టు. ఇప్పుడు గులాబ్ జాములు మొత్తం ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుంది కదా, మొత్తం అన్ని చిన్న చిన్న బాల్స్ లాగా దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై ఉంటాయి ఇవి. ఇప్పుడు పొయ్యి మీద చిన్న బగోని పెట్టుకొని దాంట్లో రెండు కప్పుల చక్కెర అయితే వేసేసుకుంటున్నాము. సో మనం చేసిన గులాబ్ జాములకి తగ్గట్టు స్వీట్ అయితే వేసుకోవాలి. సో అందుకని రెండు కప్పుల షుగర్ అయితే వేసుకున్నాము. సో దీంట్లో కొన్ని వాటర్ వేసేసి మరగబెడదాం ఇంకా. సో ఈ వాటర్ మనము మునిగేటట్టు వేసుకోవాలన్నమాట. మనము ఎన్ని గులాబ్ జాములు అయితే చేసినామో అవన్నీ మునిగేటట్టు వేసుకోవాలి జ్యూసు. సో అంతా వేసుకుంటేనే మళ్ళీ అవి పీల్చుకుంటాయి అనమాట. మొత్తం జ్యూస్ అంతా కొంచెం ఎక్కువ చేసుకోవాలి జ్యూస్ జ్యూస్గా. సో ఇందులో చూసారు కదా, దీంట్లో ఏమేమి వేసిందంటే మంచినీళ్ళు, చక్కెర, అట్లాగే ఇలాచీలు ఇట్లా వేసేసుకొని మంచిగా మరిగించేసింది దీన్ని. సో ఇది పాకం అనమాట, చక్కెర పాకము. సో ఈ చక్కెర పాకాన్ని మనము గులాబ్ జాములు చేసుకున్న తర్వాత దాంట్లో పోసేస్తే గులాబ్ జాములు రెడీ అవుతాయి.
పాకం
చక్కెర పాకమా? ఇక్కడ చూడు చక్కెర పాకం. ఇదేంది?
గులాబ్ జాములు వేయించడానికి నూనె.
ఇది నూనె. గులాబ్ జాములు దీంట్లో వేయించుకోవాలి. సో నూనె పోసేసుకొని దీంట్లో పొయ్యి మీద పెట్టేసింది. సో ఇప్పుడు గులాబ్ జాములు అయితే మొత్తం ఇగో ఈ బాల్స్ రెడీ చేసుకుంది. సో ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా దీంట్లో వేసేస్తుంది.
నూనె మొత్తం వేడెక్కిన తర్వాత, బాగా వేడెక్కాలి నూనె. నూనె వేడెక్కిన తర్వాత వేస్తే ఇట్లా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ ఇట్లా బ్రౌన్గా వచ్చే వరకు గులాబ్ జాములు వేపేసుకుంటుంది. దీని తర్వాత పాకంలో వేసేసుకోవాలి. ఇట్లా మంచిగా వేపుకున్న గులాబ్ జాములని తీసుకొని పాకంలో వేసేసుకోవాలి ఇట్లా.
అక్కడ ఉన్నప్పుడు పునుగుల్లా కనిపిస్తే దీంట్లోకి రాగానే గులాబ్ జామ్ లాగా అయిపోతుంది.
ఇక్కడ చిన్నగానే ఉంటాయి చూస్తానికి, పాకంలో వేసేసరికి పెద్దగా అయిపోతాయి. సో ఫైనల్గా మొత్తం గులాబ్ జాములు అన్నీ మొత్తం ఇట్లా పాకంలో వేసేసుకున్నాము. ఒక half an hour one hour తర్వాత తీసుకొని తిందాం వేడి వేడిగా, చాలా బాగుంటాయి. సో చూసారు కదా, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో గులాబ్ జాములు టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాం. సో ఈ గులాబ్ జాములు మా ఇద్దరు పిల్లలకైతే సో తీసేద్దాము. సో అబ్బా చూస్తేనే టెంప్టింగ్ ఉందిగా. వావ్, చూసిరా మంచి జ్యూసీ జ్యూసీగా అయిపోయినాయి. సో మా పిల్లలు ఇద్దరికి తీసేద్దాం. వావ్ సూపర్, ఒకటి తీస్తే ఇంకోటి ఊడిపోతుంది చూసిరా, అంత జ్యూసీ అయినాయి. ఇంకో పాపకి. సో టేస్టీ టేస్టీ గులాబ్ జాములు అయితే మా పిల్లలకైతే ఇచ్చేస్తున్నా. వాళ్ళ చూద్దాం. ఏ సో ఇద్దరికి గులాబ్ జాములు ఇచ్చేసిన. చూసిరా, ఇలా టూ స్పూన్స్, ఇది నాకు ఒక స్పూన్, ఇది ఈమెకి. బాగుందా? బాగుందా? తిన్నావా నువ్వు? తినలేవా? తిని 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 కొంచెం తిని కొంచెం తిని కొంచెం తిని చెప్పాలా ఎట్లా ఉందో. కొంచెం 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 కొంచెం. ఏ ఎట్లా ఉంది? సూపరా? ఓకే. సో ఫైనల్గా గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. సో ఫైనల్గా గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. నే తిందాం, కొంచెం తినేసి చెప్తా బాగుందా లేదా.
ఏం బుగ్గబాబు బాగున్నావా? నా పొలానికి ఏమైనా పైసలు ఇప్పియరాదు బిడ్డ? నాకు పుక్కట్లో ఏమిచ్చినా తీసుకుంటా బిడ్డ. ఫ్రీగా అయితే ఇయ్యు.
సూపర్, చాలా బాగుంది టేస్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు Bye
Bye.
bye.
Bye bye చెప్పు, బాయ్ చెప్పు, Bye.
Bye.